చెప్పండి. ఇప్పుడు ఈ జేఏసీ తరఫున మీకు డేటా ఇస్తాం సార్. తర్వాత ఇది ఆంక్షలు చెప్పండి, దీన్ని ఎలా చేయకూడదు, ఎలా చేయాలి డైరెక్షన్ చేయండి. మీరు దాన్ని బట్టి మేము ఒక నిర్ణయం తీసుకుంటాం. మాట్లాడవచ్చా మాట్లాడకూడదా, ఈ సమస్య మీద పోరాడొచ్చా పోరాడకూడదా,
పోరాడండి, చట్టపరంగా పోరాడండి.
చట్టపరంగానే పోరాడుతున్నాం. ఈరోజు కేవలం మేమందరం కూడా ఒక్క మాట మా స్లోగన్స్ కూడా ఏమున్నాయి, ప్రజల ప్రాణాలను కాపాడండి, ఐక్యత వర్ధిల్లాలి తప్ప రెండు మూడు స్లోగన్స్ తప్ప ఎవరిని మేము విమర్శించడం లేదు, ఎవరి కోణంలో కేవలం అధికారుల దృష్టి తీసుకోమొత్తం వాళ్ళని ఒకసారి కానీ పదిసార్లు అర్జీలు ఇచ్చి వాళ్ళని మేము ప్రాధాయపడి దీనికోసం ఒక పారదర్శకంగా దీనికి ఒక ఆలోచన చేయండి సార్. ఒకసారి మంచిగా ఆలోచన చేసి దీన్ని పునఃపరిశీలించుకొని ఏదైనా రద్దు చేసే అవకాశం ఉంటే అనుమతులు రద్దు చేసే విధంగా హోల్డ్ చేసే కార్యక్రమం హోల్డ్ చేయండి. ప్రాణాలతో చెలగాటమాడొద్దని
మీరు కూడా చట్టపరంగా పోండి.
పోతున్నాం సార్. మేము మేము అన్ని కార్యక్రమాలు చేస్తాం,
ఇప్పుడు ఒకటే మేము అనేది అధికారుల దగ్గరికి వెళ్ళండి. ఇప్పుడు ఒకటే ఏదైనా ఉంటే ఇప్పుడు వెళ్ళండి, మీరు ఏదైనా చట్టపరంగా మీ చట్టపరంగా మీరు ఏం చేసుకుంటే అది చేసుకోవాలి.
మేము వెళ్తున్నాం సార్.
అంతేగాని ఇప్పుడు చట్టాన్ని మీ చేతిలో తీసుకొని రోడ్లు ఎక్కడం, లేకపోతే ర్యాలీలు ర్యాలీ ఇప్పుడు ర్యాలీలు చేయడం, ర్యాలీలు ర్యాలీలు చట్టాన్ని మీ చేతిలో తీసుకునే హక్కు ఉందా చెప్పండి.
చట్టాన్ని ఎక్కడ లేదు, ఇంకా జరగదు, అలాంటివి జరగదు సార్. జరిగినటువంటి సార్ లేదు
ఊరేం లేదు. ఆ చట్టాన్ని తీసుకుంటే మమ్మల్ని అరెస్ట్ చేసి జైలుకు పంపమని అడుగుతున్నాం అంతే.
ఏంటంటే ఇప్పుడు అది అది పరిస్థితి. మేము ఇప్పుడు చట్టాన్ని చట్టపరిధి లోబడి చేసుకున్నాం అని నువ్వు అంటున్నావు.
ప్రత్యామ్నాయం ఏమి ఉండదు.
ఆయన చూడు మరి ఎలా
ఊరే రీజన్ అంతే కదా. అవసరం దాటినప్పుడు మేము దేనికైనా సిద్ధం అన్నాము.
ఓకే సార్. ఇప్పుడు సార్ మా యొక్క
ఇప్పుడు చట్టపరిధికి చట్టపరిధిలో
మాకు సంఖ్యలు వేయండి, జైలుకు పంపండి, కూడు పెడతారు, బ్రహ్మాండంగా ఉంటాం.
సార్ మేము లా అండ్ ఆర్డర్ విషయంలో ఎక్కడ సమస్య రానేము, ఓకేనా?
ఆడ వైలేషన్ రాకుండా ఉంటుంది.
మీకు రిఫరెన్స్ ఇచ్చి
అరే ఇప్పుడు నీదో మాట అయిపోయింది, ఆయనదో మాట
మమ్మల్ని
సార్
అయిపోయింది.
ఉన్న వాస్తవాలు మీకు పర్మిషన్ ఇస్తే మాకు ఇవ్వరు కదా.
మేమందరం కూడా ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు నిన్నటి జరిగింది కూడా నిన్నటి కూడా అనుకోకుండా ప్రజలు పెద్ద ఎత్తున ఉప్పెత్తినారు.
ఏ ఏషంలోనే వచ్చైనా మమ్మల్ని అరెస్ట్ చేసి చేసుకుపోతారు.
ఒకసారి కాదు, ప్రజలకు ఉన్న ఆవేదన వెళ్ళగక్కడానికి అనుకోని రీతిలో అది నిన్న జరిగినటువంటి కార్యక్రమం సార్.
పరంధామరెడ్డి ఆడ ఉండాలని పట్టుకొని పోయి ఇంట్లో పెడతారు. పరంధామరెడ్డి
మాట్లాడండి.
సిద్ధమని, ఐక్యంగా పోరాడితే సమస్య ఆగదు అని పన్నెండు వందల సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించినటువంటి నవాబులు, బ్రిటిష్ వారిని కూడా శాంతియుత ధర్నాల ద్వారానే బయటకు పంపాము. కాబట్టి ఐకమత్యమే సంఘ బలం. కులం, వర్గం, ప్రాంతం, పార్టీలకు అతీతంగా కార్యక్రమం చేపట్టాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నాం. గ్రామ ప్రథమ పౌరుడు, గ్రామంలోని అందరూ జేఏసీ రూపంలో ఏర్పడి.
ట్రాఫిక్ ఆపినందుకు మమ్మల్ని ఇంతలా అడిగినారే, మమ్మల్ని మరి అరగంట నుంచి గంట నుంచి ఆపున్నారు కదా సార్. అది ప్రాణాలు
వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారా? నువ్వు ప్రశ్న
కార్యక్రమానికి అడ్డు తగలద్దు సార్.
హైవే అయితే టచ్ అయింది బాయ్ చూడ ఎంతన్నారు
హైవే సార్, హైవే ఎక్కిన తర్వాత నుంచి మేము ఎటువంటి స్లోగన్స్ ఇవ్వం సార్. హైవే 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 దాటిన తర్వాత ఇస్తాం.
అంతా మీరు చెప్ప అంతా మీరు చెప్పినట్టే జరగదు. కొన్ని కూడా.
మా దగ్గర రాజకీయాలు ఏమి లేవు. ఆల్ పార్టీస్ వాళ్ళు ఉన్నాము, అన్ని కులాల వాళ్ళు ఉన్నాము. మా గ్రామానికి సంబంధించిన విషయం మాత్రమే అందరం కలిసి పనిచే
మా బాధ ఉందో, ఆవేదన ఉందో, ఈ ప్రజలకు ఉన్నటువంటి ఘోష ఏదే ఉందో ఈ ప్రభుత్వానికి సంబంధించి
నేను అనేది ఏంటంటే మీరు కూడా చట్ట చట్ట పరిధి లోబడి చేసుకోవాలి, అంతేగాని ఇప్పుడు
ఖచ్చితంగా వంద శాతం సార్, వంద శాతం. మీకు ఎక్కడ వలే వైలేషన్ చేసినా కూడా మా మా మీరు చర్యలు తీసుకోవడానికి తీసుకున్నా మేము సిద్ధంగా ఉన్నాం. మేమే మీకు సహకరిస్తాం వంద శాతం. లా అండ్ ఆర్డర్ విషయంలో ఎక్కడ ఎక్కడ సార్ ఇప్పుడు
ఎక్కడ సహకరిస్తున్నారు మీరు? నిన్న నిన్న రోడ్ బ్లాక్ చేశారు, ఎక్కడ సహకరించారు?
అరాచకం నాకేం అర్థం కాదు.
ఒప్పుకోం, మేము తక్కువ చెప్తా, ఒప్పుకోం ఒప్పుకోం సార్. ఎందుకు మాత్రం అది కరెక్ట్ సార్, అది కాదు. ఎందుకు మాత్రం మీరు
కాగితాలు పట్టు, కాగితాలు పట్టు.
సార్ మాకు మాకు
ఎవరి
శాంతియుతంగా
ఒక్క నిమిషం ఆగండి, ఆగండి సార్, సార్ నేను చెప్తా ఒక్క నిమిషం.
ఏం మాట్లాడుతున్నారు? మాట్లాడండి, పక్కన ఆయన పోయినప్పుడు మనం
పెట్రోల్ డీజిల్
ఏం మాట్లాడు ఆగండి అంతే, ఆగంటు ఏం మాట్లాడరు, ఆగండి అంతే.
పర్లేదు, చెప్పేది ఒక స్టేట్మెంట్
చేశాడు సార్. ఎందుకు
ఎస్ఐ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చి వాయిస్ ఇచ్చి వెళ్ళిపోతాను నేను.
ఆ చేసే పని ఊరు పంచాయతీ మొత్తం చేయండి, పంచాయతీ మొత్తం చేయండి.
పంచాయతీ మొత్తం చేయండి, పంచాయతీ మొత్తం చేయండి.
స్ట్రైక్ చేస్తున్నారు
స్ట్రైక్ చేస్తున్నారని చెప్పండి.
ఆ చేసిన పని చేయండి. అది ఇంకెందుకు ఆ సర్పంచే కాకుండా.
ఊరు కోసం చచ్చిపోవడానికి ఇస్తాం సార్, స్టేషన్ కాదు.
We want justice! We want justice! We want justice! We want justice!
కాపాడండి, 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 కాపాడండి. మైనింగ్ అనుమతులు వెంటనే, మైనింగ్ అనుమతులు వెంటనే.